గ్రామస్తులమైన మేము ఇటు చూస్తే చింతలు ఎక్స్ రోడ్డు నుంచి వెళ్ళి రాకపోకలు ఇటు బంధు మాకు. అలాగే కొంగలమడుగు, అలాగే పాలవాగు చెరువు మత్తడి, అక్కడ వందలాది ఎకరాలు పాలవాగు చెరువు కింద ఉన్న వందలాది ఎకరాలు రైతులు నష్టపోవడం జరిగింది. అలాగే మా ఆరోగ్య పరిస్థితులకు వస్తే కొంగలమడుగు నుంచి వెళ్ళి పోవడానికి కూడా దారి లేదు. ఈ మత్తడి పోసే పాలవాగు మత్తడి పోసే కాండి ఇక్కడ నడుచుకుంటా పోయినా అక్కడ కొంగలమడుగు కూడా దాటిచ్చే పరిస్థితి లేదు మాకు. అలాగే విలేజ్ల ప్రతి ఒక్క కుటుంబానికి డెంగ్యూ జ్వరాలు వచ్చి ప్రతి ఒక్క కుటుంబం నుంచి చిన్నపిల్లల నుంచి వెళ్ళి బాలింతల వరకు చాలా ఇబ్బందులు పడడం జరుగుతూ ఉన్నది. అలాగే ఆ నాలుగు రోజుల నుంచి కురుస్తున్న ఈ వర్షానికి నిత్య సరుకులు తెచ్చుకోవడానికి మేము నార్లపూర్ పోవాల్సి ఉండేది.
Forty forty five
అక్కడికి మేము పోలేని పరిస్థితులల్లా తిందామంటే రైసు లేవు, కూరగాయలు లేవు, ఏమి లేవు.
forty five
ఎవరితో చెప్పుకోలేని బాధలో మేమున్నాం. ఇక్కడ సిగ్నల్ కూడా కరెక్ట్ లేక ఉదయం ఆ మన యొక్క తహసీల్దారు అయినా ఎంఆర్ఓ సార్కి ఫోన్ చేయడం జరిగింది.
five minutes ఎక్కువ ఉండదు.
మా పరిస్థితి చెప్పాం. అలాగే ఎస్ఐ గారు కూడా చేయడం జరిగింది, కానీ ఫోను కాంటాక్ట్ లో కలవలేదు. అలాగే సిఐ గారికి ఫోన్ చేశాం, మేము అందుబాటులో ఉంటామని వాళ్ళు చెప్పారు. అలాగే ఆరోగ్య పరిస్థితులల్లా డిఎంహెచ్ అప్పయ్య సార్ కూడా ఫోన్ చేయడం జరిగింది. అప్పయ్య సార్ కూడా మేము అందుబాటులో ఉంటామని అన్నారు. కాకపోతే పోయినసారి కూడా ఇదే జరిగితే ఏది ఇంత వంటి లోతులో కూడా అప్పయ్య డాక్టర్ కూడా రావడం జరిగింది. స్కూల్లో పెట్టి ప్రతి ఒక్క కుటుంబాన్ని పిలిచి వారికం ఎట్లున్నదని తెలుసుకోవడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన మందులు ఇవ్వడంతో మేము కొద్దిగా జీర్ణించుకోవడం జరిగింది. అలాగే పోయినసారి లాగా ఎట్ట చేసిండ్రో ఈసారి కూడా వచ్చి మా యొక్క పడియపూరు ఎలబాక గ్రామాలని ఆ జ్వరాల నుంచి వెళ్ళి మాకు అన్నం గింట లేకుండా ఇబ్బంది పడుతున్నాం. కొద్దిగా గవర్నమెంట్ నుంచి కూడా తీసుకొచ్చి ఏమన్నా స్వచ్ఛంద సంస్థలు కూడా ఉంటే మాకు కొద్దిగా అధికారులు మాకు ఇప్పించేటట్లు ఏర్పాటు చేయాల్సిందిగా పడియపూరు ఎలబాక నుంచి వెళ్ళి మనసు పూర్తిగా కోరుకుంటున్నాం. మేము చాలా ఇబ్బందులు ఉన్నాం సార్. మీరు దయచేసి మాకు ఏదన్నా ఒక ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఏంటి?